క్లాసిక్ లుక్ లో కావ్య బాగుండడంతో ఇంట్లో ఇంత అందమైన భార్య ఉండగా బయట వాళ్ల కాళ్ళు ఎందుకు పట్టుకోవాలి, కళావతితోనే మోడలింగ్ చేయించాలి అని అనుకుంటాడు రాజ్. వెంటనే ఈ విషయాన్ని కావ్యతో చెప్పగా ఆమె నో అంటుంది. పాప మిస్సింగ్ కేసు ఇన్వెస్టిగేషన్ లో భాగంగా రేణుకను ఆమె భర్తను పోలీస్ స్టేషన్ కి పిలిపిస్తుంది అప్పు. పాపకు అసలు తండ్రి ఎవరు అని అప్పు నిలదీగా అశోక్ నాకు రెండో భర్త అని నిజం చెప్తుంది రేణుక. నా దగ్గర అబద్ధం ఎందుకు ఆడారు అని అప్పు వాళ్లపై మండిపడుతుంది. భోజనాల దగ్గర యాడ్ షూటింగ్ ఎలా జరిగింది రాజ్ అని రాహుల్ అడుగుతాడు. మోడల్ లాస్ట్ మినిట్ లో హ్యాండ్ ఇచ్చింది అని రాజ్ చెప్పడంతో మరేం చేస్తావు అని అడుగుతాడు రాహుల్. ఇంట్లోనే మోడల్ ఉంది కానీ ఒప్పుకోవడం లేదు అని రాజ్ అనగానే ఆ మోడల్ ఎవరు అని అంతా అడుగుతారు. ఆ మోడల్ ఎవరూ కాదు, కళావతే అని అంటాడు. ఆ మాటలతో అంతా షాక్ అవుతారు. అయితే కావ్యను మోడలింగ్ చేయమని ఫ్యామిలీ అంతా ఒత్తిడి చేస్తారు. ఇంతలో ధాన్యలక్ష్మి అందంగా రెడీ అయి మోడలింగ్ చేస్తానని అనడంతో అంతా ఉలిక్కి పడతారు. ఇదంతా గత ఎపిసోడ్ లో హైలైట్ గా జరిగింది. ఇక డిసెంబర్ 20వ తేదీ ఎపిసోడ్ 909లో ఇంకా ఏం జరిగిందో చూద్దాం. రాహుల్ ఓ పరోటాలు వేసుకునే వ్యక్తి దగ్గరకు వచ్చి ఇంకా పరోటాలే వేసుకుంటున్నావా, సినిమాల్లో ట్రై చేస్తున్నావా అని అడుగుతాడు. యాక్టింగ్ అంటే నాకు ప్రాణం, చాలా ట్రై చేశాను, ఎవరూ అవకాశం ఇవ్వకపోవడంతో పరోటాలు వేసుకుంటున్నాను అని అంటాడు. నేను నీకు అవకాశం ఇస్తాను, చేస్తావా అని అడుగుతాడు రాహుల్. నాకు అవకాశం ఇస్తే నా రక్తాన్ని ధారపోసైనా నటిస్తాను, నన్ను నేను ప్రూవ్ చేసుకుంటాను అని అంటాడు ఆ వ్యక్తి. అయితే ఓ ఫ్యామిలీలో యాడ్ ఫిల్మ్ డైరెక్టర్లా నటించాలి అని అంటాడు రాహుల్. దొరికితే నన్ను చంపేస్తారు, దొరికితే నన్ను చంపేస్తారు అని ఆ వ్యక్తి భయపడగా నేను చూసుకుంటాను అని అంటాడు రాహుల్. దానికి ఆ వ్యక్తి సరేనని చెప్పగా అతనితో బేరం కుదుర్చుకుంటాడు. ఇక నేను చూసుకుంటాను అని రాహుల్ అనగానే ఎక్కడికి రావాలి, ఎప్పుడు రావాలి అని అడుగుతాడు ఆ వ్యక్తి. రేపే యాడ్ ఫిల్మ్ షూటింగ్ అని అంటాడు రాహుల్. ఆ వెంటనే మరో వ్యక్తికి ఫోన్ చేసి రేపు రాజ్ నీకు ఫోన్ చేసి యాడ్ ఫిల్మ్ డైరెక్టర్ కావాలని అడుగుతాడు. నేను చెప్పిన వాడిని డైరెక్టర్ గా రాజ్ దగ్గరికి తీసుకెళ్లాలి అని అంటాడు రాహుల్. ప్రాబ్లం అవుతుందని అవతలి వ్యక్తి చెప్పగా పరోటాలు వేసుకునే వాడిని డైరెక్టర్ అని చెబితే 25,000 ఇస్తానంటూ ఎరవేస్తాడు రాహుల్. దాంతో ఆ వ్యక్తి సరేనంటాడు. పరోటాగాడితో నువ్వు యాడ్ ఫిల్మ్ షూట్ చేయాలి, మొత్తం సర్వనాశనం కావాలి అని మనసులో అనుకుంటాడు రాహుల్. ఉదయాన్నే కావ్య దగ్గరికెళ్లి నేను చెప్పిన దాని గురించి ఏం ఆలోచించావు అని అడుగుతాడు రాజ్. నాకిష్టం లేదని నిన్నే చెప్పాను, మళ్లీ ఎందుకు అడుగుతున్నారు అని కావ్య మండిపడుతుంది. ఒక్కరోజే టైం ఉంది, నాకు చాలా పనులున్నాయి, నువ్వే ఒప్పుకోవాలి, నువ్వే ఒప్పుకోవాలి అని అంటాడు రాజ్. దాంతో నా వల్ల కాదని కావ్య తప్పించుకుంటుంది. నువ్వు కొంచెం కోఆపరేట్ చేస్తే నా షూటింగ్ అయిపోతుంది, జీవితంలో ఏమీ అడగను అని అంటాడు రాజ్. బెల్లం చుట్టూ ఈగలు తిరిగినట్లు నటించు నటించు అని ఎందుకు దాన్ని బ్రతిమలాడుతున్నావు అని మండిపడుతుంది ఇందిర. నాకు వేరే ఆప్షన్ లేదు అని రాజ్ చెప్పగా జ్యువెలరీ యాడ్ అంటే ఎలా ఉంటుందో నేను చూపిస్తాను అని సీతారామయ్యతో కలిసి ఓ యాడ్ చేసినట్టుగా మీ కాన్సెప్ట్ వాడికి నచ్చదు, చాలా ఓల్డ్ గా ఉంది, మమ్మల్ని చూడండి కొత్త కాన్సెప్ట్ తో ఎలా రెచ్చిపోతామో అని అంటుంది అపర్ణ.
ఆ మాటలు విన్న రాజ్ షాక్ అవుతాడు. అపర్ణంటే ఏంటో చూపిస్తామని, యాడ్ అంటే ఎలా ఉంటుందో చూపిస్తామని అపర్ణ సుభాష్ తో కలిసి తాను ఓ యాడ్ చేస్తుంది. అది చూసి రాజ్ విసుక్కుంటాడు. ఇంతలో ప్రకాశం వచ్చి వీళ్ళంతా నిన్ను దివాళా తీయించడానికే ఉన్నారు, ఒక్కసారి నా కాన్సెప్ట్ వింటావా అని అంటాడు. నువ్వు కూడా మొదలు పెట్టావా అని అంటాడు రాజ్. మన కంటెంట్ అదిరిపోతుంది అని చెప్పిన ప్రకాశం అంతా మర్చిపోతాడు. వీళ్ళందరి టార్చర్ నేను భరించలేకపోతున్నాను, నువ్వు యాడ్ ఫిల్మ్లో యాక్ట్ చేస్తావా లేదా అని అడుగుతాడు రాజ్. ఆ దెబ్బకి యాడ్ ఫిల్మ్లో నటించడానికి ఓకే అంటుంది కావ్య. కానీ మన ఫ్యామిలీ అంతా కలిసి నటిస్తేనే చేస్తాను అని అంటుంది. దాంతో అపర్ణ, ఇందిర సెటైర్లు వేస్తారు. మాది ఓల్డ్ కాన్సెప్ట్, మాకు యాక్టింగ్ ఏమొచ్చు అంటూ చొరకలు వేస్తారు. మీరంతా చాలా బాగా నటించారు, మీరంతా నా కంపెనీని నిలబెట్టమని రాజ్ అడగ్గా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఓకే అంటుంది. ఇంతకీ డైరెక్టర్ ఎక్కడా అని ప్రకాశం అడుగుతాడు. ఇంతలో రాహుల్ సెట్ చేసిన మణివర్మ అక్కడికొస్తాడు. ఇంటిని అతను అలాగే చూస్తూ ఉండడంతో ఇలాంటి రిచ్ హౌస్ ని చూడలేదేమో అని ప్రకాశం అనగా పరోటావాడు డబ్బా కొడతాడు. ఇలాంటి చీప్ లొకేషన్స్ లో యాడ్ చేయడం ఇదే ఫస్ట్ టైం అని అంటాడు. అతని నటన చూసి రుద్రాణి పరోటాలు వేసుకునేవాడిని తీసుకొస్తానని చెప్పావు, వీడి ఇన్ని కబుర్లు చెప్తున్నాడు అని అంటుంది రాహుల్తో. వాడు స్టేజ్ ఆర్టిస్ట్, అందుకే ఓవర్ చేస్తున్నాడు అని అంటాడు రాహుల్. వాడెలా పోతే మనకెందుకు, యాడ్ పూర్తి కాకుండా టైం వేస్ట్ చేస్తే చాలు అని అంటుంది రుద్రాణి. ఇంతలో కాన్సెప్ట్ గురించి చెప్పమని రాజ్ అడగ్గా ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయాలనుకుంటాడు పరోటావాడు. దాంతో సినిమా కథలన్నీ చెప్తాడు. మధ్యతరగతి వాళ్ళకి బంగారం అనేది ఒక ఎమోషన్. ఒక తండ్రి తన కూతురికి బహుమతి ఇస్తాడు. ఒక అత్తయ్య తన కోడలికి బాధ్యతగా ఇస్తుంది. ఆడపడుచులు వాళ్ళ ఆనందానికి గుర్తుగా ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకుంటారు. అలాంటి వాటి గురించి చెప్పేటప్పుడు కుటుంబ విలువల గురించి చెప్పాలి. అమ్ముకోండి, తాకట్టు పెట్టుకోండి అని అలా చెప్పొద్దు అని కావ్య చీవాట్లు పెడుతుంది. దాంతో సీతారామయ్య ఆమెను మెచ్చుకుంటాడు. మనం చేసే యాడ్స్ కూడా మన కంపెనీ విలువల్ని పెంచేలాగే ఉండాలి అని అంటాడు. నువ్వు చెబుతుంటే వినడానికి చాలా బాగుంది, ఆ కాన్సెప్ట్ కూడా నువ్వే ఆలోచించు అని అంటుంది ఇందిర. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా కూడా ఇదే మాట అంటుంది. దాంతో వాళ్ళ మాట కాదనలేక కావ్య ఓ కాన్సెప్ట్ చెప్తుంది. అది అందరికీ నచ్చుతుంది. పరోటాలు వేసుకునే వాడికి కూడా నచ్చుతుంది. కానీ నచ్చలేదని అంటాడు. మీ యాడ్ మీ ఇష్టం కాబట్టి అదే షూట్ చేస్తాను, కానీ మోడల్ ఎక్కడా అని అడుగుతాడు. దాంతో రాజ్ కావ్యని చూపిస్తూ ఉండగా ఆమె కిందికి వంగడంతో పని మనిషి వైపు చేయి చూపిస్తాడు. అది చూసిన పరోటాల వాడు పని మనిషే మోడల్ అనుకుంటాడు. మీరు నిజంగా డైరెక్టరేనా అని ప్రకాశం అడుగుతాడు. నేను ఇలాంటి మట్టిలో మాణిక్యాలు ఎందరినో చూశాను, నా కళ్లకు మోడల్లా కనిపించింది అని అంటాడు పరోటావాడు. డబ్బులు మీరు పెడుతున్నారు కాబట్టి మీ వైఫ్ తోనే తీద్దాం అని అంటాడు. అంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.